హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం ఈవినింగ్ టైంలో తినడానికి ఒక simple and healthy snack item prepare చేసుకుందాం. అదేనండి బొబ్బర్లతో గుగ్గుళ్ళు. వీటిని అలసందలను కూడా అంటారు. ఇవి మనకి తెల్ల అలసందలు, అలాగే కొంచెం బ్రౌన్గా ఉండేటివి రెండు దొరుకుతాయి. ఈరోజైతే ఇక్కడ నేను ఇలా తెల్ల అలసందలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా అలసందలు మునిగేంత వరకు నీళ్లు పోసేసి సుమారుగా ఐదు నుంచి ఆరు గంటల వరకు నానబెట్టుకున్నాను. నానిన అలసందల్లో నీళ్ళంతా వంపేసుకుని ఇలా ఒక కుక్కర్ గిన్నెలో వేసేసుకొని అలసందలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని రుచికి సరిపడినంతగా ఉప్పు వేసి కుక్కర్కి మూత పెట్టి రెండు విజిల్స్ కానీ లేదంటే మూడు విజిల్స్ కానీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలసందలు ఉడికే లోపల మనము పోపుకు కావలసిన పదార్థాలన్నీ రెడీ చేసేసుకుందాము. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు. ఇక్కడ నేను ఉప్పు మిరపకాయలు అంటారు, లేదంటే ఊర మిరపకాయలు అంటారు కదండి. మజ్జిగలో ఈ మిరపకాయలని ఊరేసి ఎండలో వేసేస్తే అవి మంచి టేస్టీగా ఉంటాయి. మనకి బంతి భోజనాల్లో వడ్డిస్తుంటారు కదా, పోపులో ఆ మిరపకాయలు వేసుకుంటే టేస్ట్ భలే ఉంటుందండి. ఇప్పుడు అలసందలు చక్కగా ఉడికిపోయాయి. వీటిని ఇలా వాటర్ అంతా తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ అలసందల నుంచి వచ్చిన వాటర్ని మనం పడేయనక్కర్లేదండి. ఈ నీళ్లతో మంచిగా రసం పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత పోపు కోసం ఆవాలు, జీలకర్ర, అలాగే మినప్పప్పు అవన్నీ వేసేసుకొని కొంచెం చిటపట్లాడిన తర్వాత ముందుగా ఈ మజ్జిగ మిరపకాయల్ని వేసేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసేసుకొని మంచిగా కాసేపు ఫ్రై చేసుకుందాము. మజ్జిగ మిరపకాయలు బాగా కరెక్ట్గా వేగితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని జస్ట్ కాసేపు అలా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ మెత్తబడిపోకూడదండి. మనం ఆ గుగ్గులు తినేటప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం క్రంచీగా ఉంటేనే బాగుంటుంది.
మనం ఆల్రెడీ గుగ్గుళ్ళు ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఉల్లిపాయలకు తగినంతగా మరికొంత ఉప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు అలసంద గుగ్గుళ్ళు వేసేసుకుందాము. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుంటే వేడి వేడి అలసంద గుగ్గులు అయితే రెడీ అయిపోతాయండి. ఇవి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈవినింగ్ టైంలో ఒక కప్ ఇచ్చేసారంటే మంచి హెల్దీ అండి. షుగర్ పేషెంట్లు కూడా ఈ అలసంద బొబ్బర్లు చాలా మంచిదని చెప్తారు. కనీసం వారానికి రెండు సార్లైనా ఇలా ఈవినింగ్ పూట గుగ్గుళ్ళు చేసుకొని తింటే చాలా మంచిది. ఇంకా మనకి ఇష్టమైతే పైనుంచి కొంచెం నిమ్మరసం వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, మన అలసంద బొబ్బర్లతో గుగ్గుళ్ళు అయితే రెడీ అయిపోయాయి. Thank you అండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.